హాయ్ ఫ్రెండ్స్, మా అబ్బాయి aksharabyasam కోసం మేము బాసర వెళ్తున్నాము. బాసరలో బాసరలో వెళ్ళగానే మనకి సరస్వతీదేవి విగ్రహం అయితే కనిపిస్తుంది. అక్కడ పెద్ద నది ఉంటుంది. అందులో స్నానాలు చేసి వేరే చోట టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి నీట్గా అంతా సదుపాయంగా నీట్గా ఉంది. చూడండి, ఇక్కడే పలకలు అన్నీ కొనమంటారు. అక్కడికి వెళ్ళినా ఉంటాయి, ఇక్కడ ఉన్నా ఉంటాయి. చూడండి, మేము ఇక్కడికైతే వచ్చేసాం. మేమైతే కార్ బుక్ చేసుకుని వచ్చాము. కార్ అయితే సింపుల్గా వచ్చేవచ్చని. ఇక్కడ కార్ పార్కింగ్ చేయటానికి కూడా చాలా సూపర్గా ఉంది. కార్ పార్కింగ్ చేయటానికి చేసిన తర్వాత గుడి లోపలికి వెళ్ళటానికి దారి ఇలా ఉంటుంది. చూడండి, ఇలా వెళ్ళ లోపలికి వెళ్ళాలి. మా వాడికి పంచి ఇలా షర్ట్ వేసాము, సూపర్ షర్ట్ అయింది, రామరాజు కాటన్ది. ఇక్కడ పసుపు రాస్తామనేసి అన్నారు. పసుపు కాళ్ళకి ఆడవాళ్ళకి రాస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ దండలు ఏం దొరకవు అనేసి అంటారు, కానీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ వెయ్యి రూపాయల టికెట్, నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయల టికెట్ ఇలా వెళ్ళి తీసుకుంటారు. నూట యాభై రూపాయల టికెట్, వెయ్యి రూపాయల టికెట్ తీసుకున్న తర్వాత అక్కడ దండలు, ఫ్రూట్స్ అన్నీ వాళ్ళే అమ్ముతారు. అంతా బిజినెస్. ఇలా వెళ్ళాల్సి ఉంటుంది. లోపలికి గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ గుడి లోపలికి దారి ఇది. వెయ్యి రూపాయల టికెట్ తీసుకున్నాం మేమైతే మా కొడుక్కి.
పద నాన్న.
ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ వెయ్యి రూపాయల టికెటే తీసుకుంటారు. ఎందుకంటే నూట యాభై రూపాయల టికెట్కి అంత వాల్యూ లేదు కాబట్టి వెయ్యి రూపాయల టికెటే అక్కడ పంతుల దగ్గర రాపించడానికి వెయ్యి రూపాయల టికెటే తీసుకుంటారు. ఆల్మోస్ట్ అందరూ వెయ్యి రూపాయల టికెటే తీసుకుంటారు. ఇది గుడి లోపలికి వెళ్ళే దారి చూడండి. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కి తిరగమని చెప్పారు మాకైతే. రైట్ సైడ్కి వెయ్యి రూపాయల టికెట్ క్యూ ఉంటుందని చెప్పారు. ఇక్కడ చూస్తే చాలా పెద్ద క్యూ ఉంది చూడండి. మా వాడు చూడండి,
రైట్ సైడ్ తిరగమన్నారు.
ఇదిగోంటే ఇదే ఈ ముందర కనిపిస్తుంది కదా, ఇదే వెయ్యి రూపాయల క్యూ అనమాట. అక్కడ రాసి కూడా ఉంటుంది.
ఇదిగో ఇదే.
చాలా పెద్ద క్యూనే ఉంది, కానీ అందరికీ ఒకేసారి విడిచిపెడతారు లోపలికి.
ఓ నాయన భారీ క్యూ ఉంది.
ఆల్మోస్ట్ ఓ బ్యాచ్ల ప్రకారంగా విడిచిపెట్టారు, థర్టీ మెంబర్స్ అట్లా.
ఆ?
ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్కసారి వాళ్ళు ఒకటేసారి మంత్రాలన్నీ చదువుతారు కాబట్టి బ్యాచ్లు బ్యాచ్లు. మేమైతే లోపలికి వెళ్ళిపోయాము చూడండి. అలా బ్యాచ్లు బ్యాచ్లు కూర్చుని పెట్టి ముందర అంతా వాళ్ళే చెప్తారు, వాళ్ళే చేస్తారు కూడా, అలా చేయమని చెప్తారు. ఇప్పుడు వరకైతే మా వాడు చాలా సరదాగా ఫోటోలు అన్నీ, aksharabyasam పూజలు అన్నీ చేశాడు, బాగానే చేశాడు. చూడండి, ఫోటోలు కూడా మేము దిగాము. అక్కడ ఫోన్ ఎలా లేదు, కొద్దిగా సీక్రెట్గా ఫోటోలు అయితే దిగాము సరస్వతి టెంపుల్ లోపల. చూడండి, పలక పలక పైన బల్పం పెట్టి పూజ గట్రా చేయమంటారు. మాదైతే పూజ అయిపోయిన తర్వాత పంతుల దగ్గరికి రాపించుకోవటానికి వెళ్తున్నాము. చూడండి, అక్కడే ఫోటోలు అన్నీ ఉంటాయి. చూడండి, మా తర్వాత బ్యాచ్ అనమాట అది. వాళ్ళ కూర్చొని పెట్టి పోజులు. ఇక్కడ నేను ఎక్కడైతే చూడలేదు హుండీలో డబ్బులు వేస్తారని చూశాను, కానీ ఇక్కడ స్కానర్ కూడా పెట్టారు. ఇది కొత్తగా ఉంది. అంటే ఎవరైనా ఫోన్ యూజ్ చేసి స్కానర్ యూజ్ చేసి అమౌంట్ వేయచ్చు హుండీలోకి. చూడండి, ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మాకు దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయింది. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ ఇలా ఉంటుంది. బయటకు వచ్చిన వెంటనే చీరలు అన్నీ అమ్ముతుంటారు అమ్మవారివి. చూడండి, ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకుంటారు. మేము కొన్ని ఫోటోలు అయితే దిగాము. అక్కడ కూర్చొని కాసేపు కూర్చొని ఫోటోలు అయితే దిగాము. ఇంతలోనే ఒక అబ్బాయి తప్పిపోయారని అనౌన్స్మెంట్ చేశారు. చూడండి, అక్కడ కనిపిస్తున్నారు కదా, ఆ అబ్బాయి అయితే తప్పిపోయాడు. వాళ్ళ అమ్మ కోసం విపరీతంగా ఏడుస్తున్నాడు. చూడండి, అనౌన్స్మెంట్ చేశారు. వాడి పలకుండా దానికోసం ఏదేదో చేస్తున్నారు, అనౌన్స్మెంట్ చేస్తున్నారు. కాసేపటికి వాళ్ళ అమ్మగారు అయితే వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు. అది కూడా మీకు చూపించాను. చూడండి, అదిగోండి వాళ్ళ అమ్మగారు వచ్చి తీసుకుని వెళ్ళిపోతున్నారు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే చాలా తప్పిపోతే చాలా బాధాకరంగా ఉంటాయి. కొన్ని ఫోటోలు అయితే దిగాము, సెల్ఫీలు. చూడండి, ఆ తర్వాత మా కొడుకుతో ఆడుకున్నట్టు వాడు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. పంతుల దగ్గర రాపించేటప్పుడు మాత్రం విపరీతంగా ఏడ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మేము కొన్ని ఫోటోలు అన్నీ దిగాము. చాలా హ్యాపీగా అయిపోయింది.
స్టార్ట్ అయిందా? స్టార్ట్ చేయాలా?